అందరికీ ముందుగా నాగుల చవితి శుభాకాంక్షలు అండి. ఇంట్లో పూజ అయిపోయింది, పుట్ట దగ్గరికి వెళ్ళినాము. చంకలో పిల్లిని పెట్టుకొని ఈ ఊరంతా వెతికినట్లుంది మా పరిస్థితి. ఎందుకంటే ఈ పుట్ట మా ఇంటి దగ్గరలోనే ఉంది, కానీ ఇన్ని సంవత్సరాల నుంచి మాకు అసలు తెలియదు. ఇక్కడ రేణుకా ఎల్లమ్మ గుడి అని చెప్పి చాలా దూరం ఆటో బుక్ చేసుకొని వెళ్ళి వచ్చేసరికి ఒక టూ త్రీ అవర్స్ పట్టేది. ఇదైతే వాకేబుల్ డిస్టెన్స్ ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తుంది నడుచుకుంటూ వెళ్తే, అంత దగ్గరలో ఉంది. కానీ ఇన్ని రోజులు తెలియదు, ఇంకా ఇవాళ తెలిసింది. ఇంకా పుట్ట దగ్గరికి వెళ్ళి దీపం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి పాలు పోసి నువ్వులు బెల్లం నైవేద్యంగా పెట్టి ప్రదక్షిణ చేసి వచ్చినాము. అక్కడ పుట్టమన్ను కూడా కొంచెం తీసుకొని వచ్చి పిల్లలకు మనము చెవి వెనకాల పెట్టుకుంటే చెవి బాధలు కంటి బాధలు ఉంటే పోతాయంట. ఏదైనా కారణాల వల్ల ఈరోజు పుట్టలో పాలు పోయిన వాళ్ళు అయ్యో పాలు పోయలేదని బాధపడుతూ కూర్చోకుండా కార్తీక మాసంలో వచ్చే సుబ్రహ్మణ్య షష్ఠి, పౌర్ణమి, పంచమి రోజు కూడా పుట్టలో పాలు పోసుకోవచ్చు అంట. అయితే కొంతమంది వాదిస్తారు, ఈ పుట్టలో పాలు పోస్తే పాము వచ్చి తాగుతుందా అని. పాము వచ్చి తాగదు, కాకపోతే సర్పశక్తి యొక్క అనుగ్రహం కోసం ఇలా పుట్టలో పాలు పోయాలంటారు.
నారు.
నాగేంద్రుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి, అంటే సంతాన కారకుడు అంట. సంతానం లేని వాళ్ళు కానీ, ఇంకా వ్యాధులతో బాధపడే వాళ్ళు, ఇలా లేకపోతే పోయిన జన్మలో తెలిసి తెలియక చేసిన పాపములు పోవడానికి ఇలా పుట్టలో పాలు పోస్తే అవన్నీ తొలగిపోయి నాగేంద్ర స్వామి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది అంట. ఆ నాగేంద్ర స్వామి అనుగ్రహం ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Latha. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఉంటానండి, బాయ్ బాయ్.